హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. వరంగల్లో కోటి దీపోత్సవం జరిగిందండి ఈరోజు. ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో కోటి దీపోత్సవం చాలా బాగా జరిగింది. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
ఈనాడు జరిగేటటువంటి ఈ కార్యక్రమం ఇదొక మహత్తరమైనటువంటి దీపయజ్ఞం. ఈ దీపయజ్ఞంలో పాల్గొని అమ్మను అర్చించి తరించేటటువంటి మహిళామూర్తులందరూ కూడా యజ్ఞకర్తలే. అటువంటి దివ్యమైనటువంటి అవకాశం మనకు వచ్చింది. నా కార్తీక సమోమాస అని శాస్త్రవచనం. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం లేదు. ఎందుకండి అన్నారు, ఉపాసనకు చాలా అనుకూలమైనటువంటి మాసం. అలాగే ఈ మాసంలో లేశమాత్రమైన అంటే నిత్యం చేసే స్నానం విధి విధాన పురస్సరంగా శాస్త్రంలో చెప్పిన సమయంలో కనుక చేసినట్లయితే సమస్త పాపాలు నశిస్తాయి. అలాగే నిత్యం పెట్టేటటువంటి దేవుడి ముందు పెట్టేటటువంటి దీపమే విశేషంగా దేవుడి దగ్గర పెట్టడంతో పాటు మన ఇంటి ముంగిట వాకిలి వద్ద పెట్టడం, అలాగే దేవాలయాల్లోకి వెళ్ళి వెలిగించడం, దీనివల్ల కూడా విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అలాగే నిత్యం చేసేటటువంటి భోజనమే కొంత ఉపవసించి పగలంతా కూడా ఉపవసించి సాయంకాలం వేళ భోజనం చేసినట్లయితే దీన్ని నక్తవ్రతం అంటారు. దీనివల్ల జన్మ చరితార్థమవుతుంది అన్నారు. అయితే పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, జన్మకో శివరాత్రి అంటుంటారు. అలాగా పన్నెండు మాసాల్లోకెల్లా ఈ మాసంలో ఈ ముప్పై రోజుల్లో ఏ ఒక్క రోజు ఇలా చేసినా చాలు, అనంతమైనటువంటి ఫలితాన్ని పుణ్యాన్ని మనం చక్కగా పొందగలుగుతాం.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి.
ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః హరేణ నాకం నిహితం గుహాయాం బిభ్రాజధేతద్యతతో విశంతి.
సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే.
కాలాగ్నిరుద్రాయ అయినటువంటి గణపతిని ఆరాధించకుండా, అర్చించకుండా, ఆయన్ని స్తుతించకుండా వారి వారి కార్యక్రమాలు ప్రారంభించారు.
ఆరంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
తత్పురుషాయ విద్మహే
వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శాపకు పాత్రులవ్వడానికి విచ్చేసినటువంటి ఓరుగల్లు ఓరుగల్లు ఒకప్పటి ఏకశిలా నగరం. ఈ నగర సువాసినీమూర్తులకు శుభస్వాగతం. ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా గణపతి పూజతోనే మనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అలాగే ఈనాటి మన కార్తీక దీపోత్సవం కూడా ముందుగా చక్కగా వేదనాదంతో ఆరంభమైంది. హోమధూమో గవాం రేణు వేదానాం ధ్వనిరేవచ అపి గోదోహ మాత్రేణ సర్వపాపం వ్యపోహతి అని వేద శబ్దాన్ని కొన్ని నిమిషాల పాటు మనం అవధరించినా మన పాపాలన్నీ నశిస్తాయి. అంటే నామం ఆ గణపతికి వినపడాలి. అందరూ గట్టిగా నమస్తే విఘ్నరాజాయ నమస్కారం చేస్తూ చెప్పాలి. విరోధేన పూజా కర్మ సమారభే ఓమాభో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు
బ్రహ్మభూర్భువస్సువరో.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మాది చతుర్విధ నశిస్తాయి. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ కలియుగంలో మనం ఎన్ని రకాల యజ్ఞాలు చేసినా యజ్ఞాలు చేసినా అవన్నీ కూడా కర్మాంగమే, కానీ మనల్ని తరింపజేసేది, మనకి ముక్తిని ప్రసాదించేది ఏమిటంటే భగవన్నామం మాత్రమే. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం కలౌ స్మరణాన్ముక్తి. అలాగే కలికల్మష చిత్తానాం పాప ద్రవ్యోపజీవినాం విహిత కర్మ విహీనానాం
భద్రకాళి కనకదుర్గమ్మ అయితే వరంగల్లు కనకదుర్గమ్మ ఈ భద్రకాళి అమ్మవారు. అంతటి ఏకాంశ దేవి స్వరూపులు ఈ ఇద్దరమ్మలు. త్రిమూర్తుల ముగ్గురి దేవేరులలో సరస్వతి, లక్ష్మీదేవి వారి వారి రూపాల్లోనే ఉన్నారు. పార్వతీదేవి మాత్రం శివుడు ఎలా అంటే అలా అనేక అవతారాలు ఎత్తింది. దుర్గగా, కాళిగా, మహాకాళిగా రక్కసుల్ని వధించేందుకు ఉగ్ర అవతారాల్ని ఎత్తింది. ఆ పార్వతీ అవతారికల్లో భద్రకాళి అవతారం ఒకటి. కార్తీక దీపోత్సవానికి శివుని అనుగ్రహంతో పాటు జగదంబిక ఆశీస్సులు ఆశిస్తూ ఆచార్యుల వారు భద్రకాళి అష్టోత్తరాన్ని పఠిస్తారు.
దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
కన్నులు కలవాడు అంటే చూసినా కొద్ది చూడాలి, చూసినా కొద్ది చూడాలి అనిపించేటువంటి నేత్ర సౌందర్యం కలిగిన.
దీపాలను దానం చేయటం, దీపకాంతిని దర్శించటం పరమ పుణ్యప్రదమని శాస్త్రాలు చెప్తున్నాయి. దీపంలో తేజోరూపుడే ఉన్న పరమాత్మను ఆరాధన చేస్తూ అంతర్గత సంస్కారాన్ని పొందటానికి, అంతటా ఈశ్వర దర్శనం చేయగలిగే మహోన్నతమైన స్థితికి చేరుకోవడానికి ప్రతీక కార్తీక దీపం. అదే ఈ దీపోత్సవాల్లోని అంతరార్థం.
మనం వెలిగించే దీపం మన దుష్కృతులను, మన పాపాలను, అంతర తిమిరాన్ని, బాహ్య తిమిరాన్ని పోగొట్టి లోకోపకారం చేసి మనల్ని ఉద్ధరించడానికి పెట్టేదే దీపం. మనందరి చేత పురోహితులు లోకైక దీపాంకురమైన దీపలక్ష్మికి ఇప్పుడు పూజ చేయిస్తారు.
పూర్వోక్త ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ తేషాం ప్రథమతః. ఇది గంగా స్నానంతో నమస్కారం చేద్దాం. భూమిర్ధనుర్ధరణి లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రితా దివ్యై నమః. ఉద్దీప్య హవ్యవాజిహ్వాస్యః. దీపలక్ష్మీదేవ్యై నమః. చేసినటువంటి అమ్మకు ఒక్కసారి ధ్యానం చెప్దాం. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. చెప్పండి సర్వ సంకట, గట్టిగా చెప్పాలి.
సర్వ సంకట
సర్వ సంకట హంత్రీత్వం ధనధాన్య వివర్ధిని జ్ఞానద మోక్షదాయి త్వం.
సర్వ సంకట హంతీత్వం ధనధాన్య వివర్ధిని జ్ఞానద మోక్షదాయి. అట్లా అట్లా తీసుకోవాలి, మస్తు వస్తాయి దీపాల మధ్యలో.